ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ పేరుతో పేదలకు ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. జనసేన ప్రచార కమిటీ జిల్లా అధ్యక్షులు జడా బాలనాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో నగరంలోని 28వ డివిజన్ కొండయ్య బంకు వద్ద డొక్కా సీతమ్మ పేరుతో ఏర్పాటు చేసిన ఉచిత అన్నదాన కేంద్రాన్ని కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి దామచర్ల, మాగుంట ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు స్వయంగా అన్నదానం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు అనుసారం రాష్ట్రంలోనే తొలిసారిగా ఒంగోలులో డొక్కా సీతమ్మ పేరుతో జనసేన నాయకులు బాలా నాగేంద్ర అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో దాత జడ బాలనాగేంద్ర యాదవ్ మాట్లాడుతూ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. అన్న క్యాంటీన్లకు వెళ్లలేని వాళ్లకు తాము స్వయంగా వెళ్లి అన్నదానం చేయడం జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో ఏ ఒక్కరూ ఆకలితో ఉండకూడదనేది పవన్ కళ్యాణ్ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీనివాసరావు, శాసనాల వీరబ్రహ్మం, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, కార్పొరేటర్ మలగా రమేష్, టీడీపీ నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, కోలా ప్రభాకర్, కుసుమకుమారి, రావుల పద్మజ, సుంకర సాయిబాబా, అయినాబత్తున ఘనశ్యాం, తాతా ప్రసాద్, గౌష్ పాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సోదరుడు బాలనాగేంద్ర గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణంలో కూడా ప్రారంభించి స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు అందరూ రావటం, ప్రముఖులందరూ కూడా ఒంగోలు పట్టణ పూర్వ ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే మన డిప్యూటీ సీఎం గారు వారి ఆదేశాల మీదట బాలనాగేంద్ర గారు ఇక్కడ ఒంగోలు పట్టణంలో డొక్కా సీతమ్మ గారి ఆశీస్సులు వారి పేరుతో కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభం చేయటం అనేది చాలా సంతోషమైన విషయం. ఒక మంచి ఉద్దేశంతోనే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారు అంటే చాలా పెద్ద పేరున్న ఫ్రీడమ్ ఫైటర్గా ఉండే వారందరూ కూడా వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగినాయి. కాబట్టి ఆమె పేరుతో ఈ అన్నదాన కార్యక్రమం అనేది కూడా జరిగితే బాగుంటుంది. అంటే ఆహారం లేని వారికి ఆహారం అందించడం అనేది.
ఎంతో దృఢ సంకల్పంతో మా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ కార్యక్రమం పేదలకి అందరూ అన్నా క్యాంటీన్లకు పోలేని వారు చాలామంది ఉన్నారు, వృద్ధులు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మొబైల్ క్యాంటీను వృద్ధులు వికలాంగులుగా ఉండే వారి దగ్గరికి వెళ్ళి ఈ అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది మేము నిత్యం చేయాలని తలచాము. ఈ సంకల్పానికి నా మిత్రులు, నా బంధువులు కూడా తోడ్పడుతున్నారు. వారి అందరికి కూడా నా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం మా ఈరోజు వచ్చినటువంటి అందరికీ అతిథి మహారందులకు కూడా వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు.
యూపీఏ ప్రభుత్వం జనసేన, తెలుగుదేశం, బీజేపీ హయాంలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేయడానికి సంకల్పించారు. అందుగా ముందస్తుగా తెలుగుదేశం పార్టీ వారు అన్నా క్యాంటీను, అలాగే మా డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు డొక్కా సీతమ్మ గారి పేరుతోటి అన్నదాన శిబిరం నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని ఇనిషియేటివ్గా తీసుకొని ఈ రోజున ఈ అన్నదాన డొక్కా సీతమ్మ మొబైల్ అన్నదాన శిబిరాన్ని నిర్వహిస్తున్న మా సోదరుడు జనసేన జిల్లా ప్రచార కమిటీ కన్వీనర్ జడా బాలేంద్రబాబు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాగే పేదవారి పట్ల, పేదవారి గురించి అన్ని విధాలుగా ఆలోచించే యూపీఏ ప్రభుత్వాన్ని ఉన్న అంతకాలం పేదవాడికి ఎటువంటి డోకా ఉండదని, ఇలాగే మా సోదరుడు ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం.